టాలీవుడ్ అగ్ర నిర్మాతల్లో Dil Raju ఒకరు. డిస్ట్రిబ్యూటర్గా మొదలైన ఆయన ప్రయాణం ఇప్పుడు సక్సెస్ఫుల్ నిర్మాతగా మారింది. ఈ సంక్రాంతికి కూడా బరిలోకి దిగుతున్నారు. మహేష్ బాబు, త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబోలో వస్తున్న గుంటూరు కారం నైజాం హక్కులను Dil Raju కొనుగోలు చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇటీవల టాలీవుడ్ ఇండస్ట్రీలో పెద్ద చర్చకు దారితీశాయి ఈ సంక్రాంతి విడుదల కాబోతున్న సినిమాలు. హనుమాన్, గుంటూరు కారం, సైంధవ్, నాసామిరంగా సినిమాలు ఈ పండగ రేసులో పోటీకి సిద్ధంగా ఉన్నాయి. రవితేజ నటించిన ఈగల్ మూవీ సంక్రాంతి బరిలోకి రావాల్సి ఉన్న కొన్ని కారణాల వల్ల తప్పుకుంది. అయితే దీనికి కారణం Dil Raju అని తెలిసింది. ఆయన మంత్రాలు చేయడం వల్లే ఈగల్ తప్పుకుందని తెలుస్తోంది. అదే సమయంలో నైజాంలో సింగిల్ స్క్రీన్లన్నీ Dil Raju లాక్ చేశారు. దీంతో హనుమాన్కు థియేటర్లు దక్కట్లేదు. ఈ విషయంపై Dil Raju కు బెదిరింపులు కూడా వస్తున్నాయట. హనుమాన్ కోసం విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళాలు రంగంలోకి దిగినట్లు తెలుస్తోంది. Dil Raju కు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారట. దేవుడితో పెట్టుకోకు, హనుమాన్ సినిమాకి ఎక్కువ థియేటర్స్ ఇవ్వు, లేదంటే లీగల్ నోటీసులు పంపుతామంటూ అల్టిమేటం జారీ చేశారట. దీంతో Dil Raju సమస్యల్లో పడ్డారని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక హనుమాన్ విషయానికి వస్తే యంగ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ, తేజ సజ్జ కాంబోలో రాబోతున్న మూడో మూవీ హనుమాన్. పాన్ ఇండియా మూవీగా తెరకెక్కిన ఈ మూవీ కూడా పలుమార్లు వాయిదా పడుతూ సంక్రాంతికి రిలీజ్ డేట్ ఫిక్స్ చేసుకుంది. జనవరి 12న విడుదల తేదీని ప్రకటించింది. ఇదే సమయంలో మహేష్ బాబు, త్రివిక్రమ్ కాంబోలో వస్తున్న మూడో చిత్రం గుంటూరు కారం కూడా ఇదే రోజు విడుదలవుతోంది. వీటికి తోడు బడా హీరోస్ మూవీస్ ఉండనే ఉన్నాయి. అయితే ఎవరికి వారే గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తూనే దానికి తగ్గట్లు పావులు కదుపుతున్నారు. గుంటూరు కారం డిస్ట్రిబ్యూటర్గా Dil Raju మహేష్ సినిమాకు సింగిల్ స్క్రీన్లన్నీ లాక్ చేశారు. అలాగే అతడే స్వయంగా రంగంలోకి దిగి ఈగల్ మూవీని ఓ అగ్రిమెంట్ మీద పోస్ట్పోన్ చేయించారని టాక్. దీంతో ఎన్నో ఆశలతో అంచనాలతో దిగుతున్న హనుమాన్ మూవీకి థియేటర్లు దొరకడం తలనొప్పిగా మారింది. దీనిపై Dil Raju కు కూడా నెగిటివిటీ వచ్చింది. అతడిపై ట్రోల్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఏకంగా బెదిరింపులే వచ్చినట్లు తెలుస్తోంది. మరి ఈ వ్యవహారంపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.